సార్వత్రిక ఎన్నికల యొక్క ఫలితాలు వెలువడినాయి. అందులో భాగంగా బీజేపీ పార్టీకి మదనపల్లి అసెంబ్లీలో సుమారు 87,500 ఓట్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్లో బీజేపీ పార్టీకి మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి, మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు అందరికీ బీజేపీ పార్టీ మదనపల్లి అసెంబ్లీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క బీజేపీ విజయానికి కృషి చేసినటువంటి బీజేపీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు మరియు జనసేన కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ మండు ఎండలో కూడా చేసినటువంటి ప్రతి కార్యకర్తకి బీజేపీ పార్టీ శిరసు వంచి పాదాభివందనం చేస్తుంది. ఎలక్షన్ సమయంలో ఏదైతే బీజేపీ పార్టీ హామీలు ఇచ్చిందో దానికోసం బీజేపీ పార్టీ పనిచేస్తుంది. మదనపల్లిలో అనేక సమస్యలు ఉన్నాయి. స్థానికంగా టీడీపీ అభ్యర్థి షాజహాన్ బాషా గారు గెలిచినారు. వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఆయనతో కలిసి బీజేపీ పార్టీ మదనపల్లి అభివృద్ధి కోసం పనిచేస్తుంది. మదనపల్లి మున్సిపాలిటీలో గత ప్రభుత్వం ఏ కోశాన కూడా అభివృద్ధి కోసం పనిచేసిండే దాఖలా లేవు. ప్రస్తుతం బీజేపీ పార్టీ మదనపల్లి మున్సిపాలిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటి కోసం బీజేపీ పనిచేస్తుంది. బీజేపీ లక్ష్యం ఒకటే, బీజేపీ మదనపల్లి అభివృద్ధి కోసమే పనిచేస్తుంది. ఇక్కడ ఎన్ని వర్గాలున్నా, ఎన్ని మతాలున్నా అందరినీ కలుపుకొని మదనపల్లి అభివృద్ధి కోసం మా పార్టీ కృషి చేస్తుంది. అమృత్ పథకం కింద చేర్చినారు. ఆ అమృత్ పథకంలో అప్పుడు 28 కోట్లు మదనపల్లి మున్సిపాలిటీకి నిధులు శాంక్షన్ అయినప్పటికీ ఇంతవరకు దాని యొక్క డిపిఆర్ మన మదనపల్లి మున్సిపాలిటీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపించలేదు. బీజేపీ ఇప్పుడు కూడా ఏదైతే అమృత్ పథకం కింద నిధులు మంజూరైనాయో వచ్చే రోజుల్లో కూడా అదే విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పనిచేస్తుంది. ఇక్కడుండే సమస్యల పట్ల అందరినీ కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలు కలుపుకొని, అన్ని కుల సంఘాల నాయకులను కలుపుకొని మదనపల్లి మున్సిపాలిటీ బాగుపడేట్లుగా బీజేపీ కార్యాచరణ ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే సంస్థాగతంగా బీజేపీ బలోపేతం కోసం మదనపల్లి నుండి మేము ఇక్కడ పని ప్రారంభిస్తున్నాం. ప్రతి బూత్ స్థాయి నుండి బీజేపీ బలోపేతం కోసం మా ప్రయత్నం ఉంటుంది. రానున్న రోజుల్లో 2029 ఎలక్షన్లో మదనపల్లిలో బీజేపీ జెండా ఎగురవేసేదానికే మా పని ఉంటుంది. కాబట్టి.